నమస్తే. ఇక్కడ వరద ఉధృతి పెరగడంతో సింగ్నగర్ పరిసర ప్రాంతాల నుంచి ఈ ఫ్లైఓవర్ నుంచి తండోపతండాలుగా ప్రజలు వస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రజలకి చక్కటి ఏర్పాట్లు అయితే చేయడానికి కానీ ఇక్కడ ఎవరిని కనుక్కోవాలి, అసలు ఎవరిని ఈ విషయాలు తెలుసుకోవాలి, లోపల ఎవరున్నారు, ఆ విషయాలు ఏమీ ఇక్కడ ఒక కమాండ్ కంట్రోల్ లాగా లేదు. ఇక్కడ స్థానికులను అడిగి అసలు ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
సార్ నమస్తే, జై శ్రీరామ్. నేను ఇక్కడ రామకృష్ణాపురం రెసిడెన్సీ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఆదివారం నాడు ఉదయం 7:30 నుంచి ఇక్కడ పరిస్థితి గమనిస్తూనే ఉన్నానండి. అలాగే 7:30కి మన దేవీనగరు, రామకృష్ణాపురం ఇవన్నీ నీళ్ళు వచ్చేసి ఉన్నాయి. ఆ తర్వాత ఒక 1 అవర్ తర్వాత సింగనగర్లో విపరీతంగా వరద రావడం జరిగింది. దాని తర్వాత సీఎం గారు కూడా ఈ విషయం తెలియజేసుకుని సీఎం గారు కూడా ప్రత్యేకంగా ఇప్పటికి 4 సార్లు సీఎం గారు వచ్చి పర్యటన చేశారు, వచ్చి అధికారులతో సమీక్షించారు. అలాగే ఆదివారం నాడు అర్ధరాత్రి పూట కూడా రావడం జరిగింది. వచ్చి అధికారులతో, ఒక ఎమ్మెల్యేలు ఎంపీలతో కాకుండా ఆయన స్వయంగా తన యొక్క అధికార గణంతో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో అందరితో వచ్చి సింగ్నగర్ ప్రాంతం బోటులో మన నదిగా ప్రవేశిస్తున్న లాంటి ప్రాంతాలను కూడా ఆయన రాత్రిపూట చూడడం జరిగింది. 1:30 2 గంటలకు వచ్చారు. పాపం ఆయన శ్రమిస్తున్నారు, కానీ ఆయన శ్రమకి నేనైతే న్యాయం జరగట్లేదని నేను భావిస్తూ ఉన్నాను. ఆయన యొక్క తాపత్రయం ఇక్కడ ఉన్న అధికారులు ఎవరికి అంత స్థాయిలో ఉందో లేదో అని నేను ఒకసారి పునఃపరిశీలించుకోవాలి. నేను చెప్పింది కాదు, మీ యొక్క మీ ఆత్మని మీరు పరిశీలన చేసుకోగలిగితే ఎంతవరకు సద్వినియోగం జరుగుతుంది అనేది ఆలోచించాల్సిన విషయం. అలాగే కొన్ని వేల కోట్లతో వెచ్చించిన మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఆఫీసులో నిరంతరం నేను ఎంక్వైరీ చేయగా నిరంతరం మనం ఆవిడ ఆఫీసులోనే ఉండి సప్లైర్లని కూర్చోబెట్టుకొని సప్లైర్ని అన్నింటినీ ఎక్కడ పర్చేజ్ చేసి అన్నీ కూడా బుడమేరు దగ్గరికి పంపించడం జరుగుతూ ఉన్నది. కానీ వచ్చిన సరుకు ఎలా దించుకోవాలి, ఎలా కాలనీలకి ఎలా పంపించాలని ఎవరికి రెస్పాన్సిబిలిటీ లేదు. ఇక్కడ వచ్చింది వచ్చినట్టుగా లారీ డ్రైవర్స్ కానీ వీళ్ళందరూ కూడా లారీ డ్రైవర్కి కూడా సరైన అవగాహన లేదు. ఎక్కడ దించాలి, ఎవరికి అప్పు చెప్పాలనేది లేదు. ఏదో ఆడు వస్తున్నాడు, వచ్చిన తర్వాత లారీ రాగానే వాటర్ కోసం ఎంతో తప్పిస్తున్న జనాలు అందరూ కూడా ఏకబిగిన వ్యాన్ చుట్టూ ముదిరి ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు, దించుకునే వాళ్ళు లేరు, వ్యవస్థ లేదు. కాబట్టి వాళ్ళే లారీల మీదకి వెళ్ళిపోయి ఆ యొక్క వాళ్ళకి అవసరమైన వాటర్ బస్తాలని ప్యాకెట్ని తీసుకొని పాపం రైలు కట్టలు దాటి వచ్చిన వాళ్ళందరూ కూడా తీసుకొని వెళ్తున్నారు. ఆ రకంగా వాళ్ళకి అందుతుందని భావిస్తున్నాను. చెప్తే ఇక్కడ సరైన వ్యవస్థ, అధికార వ్యవస్థ లేదు. వచ్చిన వాటర్ ప్యాకెట్లు అన్నీ ఎక్కడ దింపాలి, దానికి ఒక డంప్ యార్డ్ ఉందా?
డంప్ యార్డ్ ఏర్పాటు చేసుకో. ఇక్కడ ఎంత బుడమేరు వంతెన సెంటర్ ఇంత సెంటర్ ఉన్నది, ఎక్కడా కూడా డబ్బు చేసుకుంటే ఎవరు కాదని ఉంటారు. వచ్చిన లోడు వచ్చినట్టుగా లోడు చేసుకొని చిన్న చిన్న వాహనాల ద్వారా లోనకి పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ట్రాక్టర్లను ఉపయోగించుకోవాలి, ట్రాక్టర్లను పెట్టాలి, ట్రాక్టర్లో కూడా వ్యవస్థను పెట్టాలి. ఎంతోమంది పోలీసులు వస్తున్నారు చూడండి, ఎంతోమంది పోలీసులు అందరూ కూడా ఇచ్చేస్తున్నారు. ఎన్డీఆర్ టీం ఉంది, ఎన్డీఆర్ టీంని ఎవరు ఉపయోగించుకున్నారు? వాళ్ళకి దిశానిర్దేశం ఎవరు? ఐఏఎస్ ఆఫీసర్లు వస్తున్నారు, వాళ్ళకి ఏ ఆఫీసరు ఏంటి అనేది ఇక్కడైతే సమాచారం ఏమి లేదు. అలాగే కొత్తగా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా బాధ్యతగా వేశారు. ఎవరిని ఎవరిని సంప్రదించాలి విచారం అనేది ఎవరికి తెలుసు? సరిగా డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళకి ఎవరెవరితో మాట్లాడాలని నేను అవగాహన లేకుండా పోయింది. కాబట్టి ఇక్కడ డిస్ప్లేలో ఎవరి యొక్క నందమూరి నగరు, వాంబే కాలనీ ఇలాంటి కొన్ని ఏరియాలు ఉన్నాయి. ఆ అధికారులకు నాలుగైదు ప్రాంతాలకు ఒక అధికారిని ఐఏఎస్ ఆఫీసర్ని నేను నియమించడం జరిగింది. అద్భుతంగా నడుస్తుంది అధికార యంత్రాంగం. కానీ ఇక్కడ ఒక్క ఏరియా సింగనగరు, వాంబే కాలనీ ఇలాంటి డివిజన్లోనే కట్టలు తెంచుకొని నీరు పొంగుతూ ఉన్నది. వాళ్ళందరికీ ఆహారం అందట్లేదు. ఆఖరికి వాళ్ళు ఉన్న నీళ్లు కూడా నీళ్లు లేక, కరెంటు లేక, 3 రోజుల నుంచి కరెంటు లేకుండా చాలా అవస్థలు పడుతున్నారు. ఎలా పరిస్థితి? ఎన్ని హెలికాప్టర్లో తిరిగినా, ఎన్ని హెలికాప్టర్ల నుంచి డంపు చేసినా కూడా వాళ్ళ యొక్క ఆకలి తీర్చేది ఎవరు? కాబట్టి ప్రభుత్వం సీఎం గారు స్వచ్ఛందంగా అక్కడ కూర్చోబెట్టుకుని, మీరు ఎన్నిసార్లు వచ్చినా, ఇప్పుడు 4 సార్లు వచ్చారు, కానీ ఫలితం అయితే నాకు శూన్యం అనిపిస్తుంది. నేను రోజు ఈ రోడ్లో తిరుగుతూ ఉన్నాను, ఇక్కడ గమనిస్తూనే ఉన్నాను. పోలీసు అధికారులు అందరూ కూడా ఎంతోమంది వస్తున్నారు, కానీ ఎవరికి ఎవరికి అవగాహన లేదండి. అవగాహన కల్పించాలి. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ని, అలాగే పోలీస్ వ్యవస్థని, అధికారులని సమన్వయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అలాగే ముందుగా బుడమేరు వంతెన యువతల అసలు కంట్రోల్ రూమ్ ఏదండి? కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకోవాలి. కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు ఎక్కడ ఉంది? అసలు అవతల పక్కన బ్రిడ్జి దిగువ భాగంలో డంప్ యార్డ్ ఉందా? ఇప్పుడు కావాలంటే ఒక 200 ఈరోజు ఇప్పుడు టైంలో ఒక 1000 ప్యాకెట్లు వాటర్ ప్యాకెట్లు ఉంటే 1000 ప్యాకెట్లు ఏమైనా ఉన్నాయంటే ఒక బుడమేరు మీద డంపింగ్లో ఎక్కడ వాటర్ బాటిల్ కూడా లేని పరిస్థితి వస్తుంది. జనాలందరూ ఎగబడి లాక్కెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ యొక్క వ్యవస్థ ఆహారం మనం పంపిస్తున్నామని సరఫరాదారులు పంపించడమే కాదు, దాన్ని ఎలా డిస్ట్రిబ్యూషన్ చేయాలా, ఎలా వెళ్ళాలా అనే ఆలోచన చేయాలా. దీంట్లో స్వచ్ఛంద సంస్థను కూడా మనం పిలవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక వాటర్ బాటిల్ దించగలడా? ఒక పోలీసు కానిస్టేబుల్ అధికారికంగా టోపీ పెట్టుకుని అతను ముఠామేసిలాగా పనిచేయగలడా? ఎలా వ్యవస్థను ఎలా చేయాలి అది ఆలోచించాలి కదా. కింద స్థాయి అని కూడా ఆలోచించాలి. కాబట్టి మీరు అధికారుల్ని, పోలీసుని, ఎన్డీఆర్ఎఫ్ని వీళ్ళందరితో పాటు ఒక 100-200 మంది మ్యాన్ పవర్ కలిగిన సిబ్బందిని మీరు ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి ఆ యొక్క సిబ్బందిని ఏర్పాటు చేసుకోగలిగితే మనం వచ్చిన లోడుని ఏ విధంగా బ్రిడ్జి మీదకి పంపించి డంప్ చేసుకోవాలి, అదంతా హ్యాండ్ ఓవర్ చేసుకోవడంలో విఫలమైపోయింది.
ప్రభుత్వం. ఈ యొక్క నేను ఒక నా ఆలోచన ప్రకారంగా నేను చెప్పేది ఏంటంటే డంపు ఇక్కడ వచ్చిన వాటరు అన్నీ కూడా బ్రిడ్జి మీదే డంప్ చేయాలి. డంప్ చేసి అక్కడికి పోయి బోట్లలో వాళ్ళకి అందజేస్తేనే కదా బాంబే వివిధ రకాల ప్రాంతాలకు వాళ్ళు తీసుకెళ్ళి ఇవ్వగలరు. ఎన్ని పడవలు వెళ్ళినా ఉపయోగం ఏంటి? ఎన్ని పడవలు వెళ్ళి ఎంతమంది సిబ్బంది ఉన్నా ఉపయోగం ఏమిటి అని అడుగుతున్నాను నేను. ఇక్కడ మన దేవీనగర్ రోడ్లో 25 130 ఆటోలు ఎన్డీఆర్టీ సిబ్బంది ఖాళీ భవనంలో కూర్చుని ఉన్నారు. వాళ్ళని దిశానిర్దేశం చేసి అక్కడ నదిలోకి పంపించేది ఎవరు? అది గమనించండి అధికారులారా. అలాగే ఇక్కడ బస్సులో పోలీసులు ఎంత ఎంత వ్యవస్థ ఉన్నది, ఈ వ్యవస్థ అంతా ఏంటండి? అక్కడ ఉన్న సామాన్య పిల్లలకి పాల ప్యాకెట్ ఇవ్వలేని పరిస్థితి. ఆదివారం నాడు ఉదయం 7:30కి ఇక్కడ వరద వచ్చి ప్రాంతంలో ఉంటే 24 అవర్స్లో 7:30 దాకా పాల ప్యాకెట్ లేదు, వాటర్ బాటిల్ ఇవ్వలేకపోయింది. ఎన్ని లక్షలు మీరు వెచ్చించిందంతా ఏమైనట్టు? ఒక వ్యాన్ వస్తే ఆ జంపింగ్ ఆ డింపించుకునే DO గారు ఉన్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక DOని మీరు ఏర్పాటు చేశారు. ఎలక్ట్రిసిటీ నుంచి అలాగే నుంచి వాళ్ళందరినీ మీరు ఏర్పాటు చేశారు. ఆయన వచ్చి లారీ డంప్ అయిపోయిన తర్వాత వచ్చి సంతకం పెడుతున్నాడు బిల్లు మీద. ఇది ఎక్కడదండి వ్యవస్థ? DO చెప్తే అతను డిస్పాచ్ చేయాలి, ఇలా దించాలి. డంప్ యార్డ్ పెట్టండి, డంప్ యార్డ్లో పోలీస్ వ్యవస్థను రౌండ్ చుట్టండి. ప్రజలు ఎలా వస్తారు? వచ్చే ప్రజలు వస్తారు, వచ్చిన వాళ్ళకి ఒకటి ఇచ్చి పంపించండి. ఎంతమందికి వెళ్తుంది, ఎంతమందికి ఇది సమస్య ఉంటుంది? అక్కడ ఉన్న నదిలో వాళ్ళకి ఆహారం ఎక్కువ వెళ్తుంది. ఈ రోజు కూడా సరైన వ్యవస్థ లేకుండా పోయింది ప్రభుత్వం నుంచి. ప్రభుత్వం స్వర్ణాంధ్రప్రదేశ్ చేయటం కాదండి, ప్రభుత్వం ఇలాంటి వచ్చినప్పుడు రక్షించినప్పుడే మన స్వర్ణాంధ్రప్రదేశ్ చేరతాం.
దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోమంటారు?
దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది పునఃపరిశీలించండి.
కమాండ్ కంట్రోల్
ఎంతోమంది డీజీపీ సార్ ఇప్పుడు కూడా నదిని ప్రవాహంలో ఉన్నారు. ఏం చేస్తారు సార్ డీజీపీ సార్ వచ్చి ఇక్కడ? చూడండి, నేను సాధారణ ప్రజలు, ఒక్క పిల్లవాడు నిన్న రాత్రి ఒక ఆవిడొచ్చి మా పిల్లవాడు ఏడుస్తున్నాడని రాత్రి పోతే ఒక పాల ప్యాకెట్ లేదని చెప్తుందండి. ఎన్ని లక్షల ప్యాకెట్లు వచ్చి వృధా అవుతున్నాయి ఇక్కడ. దించుకోకపోతే ఎలాగండి? లారీ వచ్చిన తర్వాత లోడ్ చేయాలి కదా, దించేవాడు ఎవరు? ఇక్కడ దించే అధికారి ఎవరు? వాటిని సప్లై చేసే అధికారి ఎవరు? ఎవరిని ఇవ్వండి. ఒక ఫ్లెక్స్లు కరువా, ఫ్లెక్స్ ఆఫీసులు కరువా? స్వచ్ఛంద సంస్థలను పిలవండి, స్వచ్ఛంద సంస్థలతో సమావేశం ఏర్పాటు చేయండి. అధికారుల ఒక్కలే కాదండి, స్వచ్ఛంద సంస్థలు కూడా బోళ్ళు ఉండండి, స్పాన్సర్స్ ఉన్నారు, ప్రజాధనం కూడా సేవ్ అవుతుంది కదా.
తప్పకుండా సార్.
ఎంతోమంది ఫుడ్ తీసుకొస్తున్నారు, ఇక్కడ బుడమేరు వంతెన దగ్గర ఇచ్చేస్తున్నారు. సో ఎంత వృధా అవుతుందో చూడండి. ఫుడ్ లోనికి వెళ్తుందా చెప్పండి? మీ బుడమేరు వంతెన బ్రిడ్జి మీద కూడా ఎన్నో రకాల ఫుడ్లు రాత్రి పూట పంపించలేక వెళ్ళలేక నదిలోకి వెళ్ళలేక ఎంత వేస్ట్ అయిపోతుంది ఫుడ్, కడుపు మాడిపోతుంది ఆకలికి. ఏం జరుగుతుంది?